So hello everyone, welcome back to our channel Fast Wheels Telugu. Present నేను మియాపూర్లోని హోండా షోరూంలో ఉన్నాను. రీసెంట్గా హోండా వాళ్ళు ఒక కొత్త వెహికల్ లాంచ్ చేశారు, అదే Honda Amaze three G vehicle. So అందులో ఫీచర్స్ ఏమున్నాయి, ప్రైస్ గురించి ఎంప్లాయీతో మాట్లాడి క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు ఎంప్లాయీ జేమ్స్ ఉన్నారు. Hi bro, ఎలా ఉన్నారు?
Hi sir, I'm good. మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి.
యా,
సో రీసెంట్గా Honda Amaze three G launch అయింది కదా, సో ఎంత స్టార్టింగ్ ప్రైస్?
అవును సార్. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చేసి nine lakhs ninety five thousand నుంచి స్టార్ట్ అవుతుంది.
అవునా?
ఫస్ట్ వేరియంట్ మనకి యాక్చువల్లీ హోండా అమేజ్లో త్రీ వేరియంట్స్ ఉన్నాయి సార్. సో ఆ త్రీ వేరియంట్స్ ఏంటంటే మన దగ్గర ఫస్ట్ వి వస్తుంది, తర్వాత విఎక్స్ వస్తుంది, తర్వాత జెడ్ఎక్స్ వస్తుంది. ఈ జెడ్ఎక్స్ అనేది మన దగ్గర టాప్ ఎండ్ ఉంటుంది.
సో బేసిక్ ఎంత price?
Nine lakhs ninety five thousand నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే అరౌండ్ టెన్ ల్యాక్స్.
టెన్ ల్యాక్స్లో, అరౌండ్ టెన్ ల్యాక్స్లో.
ఇప్పుడు టెన్ ల్యాక్ ప్రైస్ చెప్తున్నాం స్టార్టింగ్ ప్రైస్.
అవును సార్,
ఈ టెన్ ల్యాక్ బడ్జెట్లో మార్కెట్లో చాలా కార్స్ ఉన్నాయి.
అవును సార్, అవును అవునవును సార్, అవును sir.
ఇప్పుడు I twenty కావచ్చు, రీసెంట్గా డిజైర్ ఫైవ్ స్టార్ కార్ వచ్చింది, ఇది కావచ్చు, చాలా వెహికల్స్ ఉండగా so Honda Amaze three G car public ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
సార్ మీకు అండర్ టెన్ ల్యాక్స్ లోపల four cylinder engine complete basic vehicle నుంచి మీకు ఫోర్ సిలిండర్ ఇస్తున్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు బయట కాంపిటీటర్ వెహికల్స్లో చూడండి, బేసిక్ నుంచి మీకు వస్తాయి వెహికల్స్, కానీ అన్నిట్లో త్రీ సిలిండర్ ఇంజన్స్ రావడము, కస్టమర్స్కి కొద్దిగా వైబ్రేషన్స్, నాయిస్ రావడం జరుగుతుంటుంది.
కరెక్ట్.
బట్ మన హోండా అమేజ్లో మీకు మెయిన్ కన్సర్న్ ఏంటంటే మీకు ఇంజిన్ ఫోర్ సిలిండర్ ఇంజిన్ ఇస్తున్నాం అండర్ టెన్ ల్యాక్స్ బడ్జెట్ ప్రకారంగా చూస్తున్నారు అంటే పది లక్షల్లో మంచి లగ్జరీ, మంచి ప్రీమియం కార్ లాగా చూస్తున్నారు అంటే హోండా అమేజ్ అనేది కాంపాక్ట్ సెడాన్ కిందకి వస్తుంది. దాంతోపాటు ఫోర్ సిలిండర్ ఇంజన్ ఉంది. And top end under fourteen lakhs బడ్జెట్లో మీకు అడాస్ ఇస్తున్నాం. Level two camera based ADAS ఇస్తున్నాం మీకు మేము.
అవునా? ఫోర్టీన్ ల్యాక్లో ADAS level two,
Four ADAS level two camera based వస్తుంది మీకు దాంట్లో.
super.
So ఇప్పుడున్న కాంపిటీటర్స్లో ఏ వెహికల్లో కూడా మీరు అన్న బ్రాండ్స్ కానీ, మారుతిలో వెహికల్స్లో కానీ, టాటాలో కానీ మీకు ఎందులో కూడా అడాస్ లేదు.
కరెక్ట్.
వస్తే under twenty lakhs twenty five ల్యాక్స్లోనే మీకు అడాస్ అనేది ఇస్తున్నాం. But Honda Amaze starting price fourteen lakhs నుంచి we have the ADAS system in top end. We can see and we can look also vehicles sir.
Okay, చూసారండి, ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్లో మనకు లెవెల్ అడాస్ లెవెల్ టూ ఉంటుంది.
Yeah,
So ADAS level two feature మనకు ఏ కార్లోనూ అంత లో ప్రైస్లో రాదు. అరౌండ్ ఎయిటీన్ ల్యాక్స్ పైన ఉంటుందా బయటదే?
బయట అయితే సార్ మీకు around twenty twenty five lakhs తర్వాతనే sir, twenty lakhs twenty two thousand twenty two twenty two lakhs తర్వాతనే మీకు అడాస్ అనేది వస్తుంది ప్రెసెంట్ ఉన్న.
సో ఫోర్టీన్ ల్యాక్లో అడాస్ లెవెల్ టూ అంటే చాలా మంచి ఫీచర్ చెప్పచ్చు బ్రో.
అవును సార్, అది మేము కస్టమర్కి కంఫర్ట్ కోసం చూస్తాం సార్. మెయిన్గా కస్టమర్ కంఫర్ట్ ఒకటి, లాయల్టీ ఒకటి, కంఫర్ట్ మనది మనది స్లోగానే ఉంటుంది, మ్యాన్ మినిమం మిషన్ మ్యాక్సిమం అని.
అవునా? కరెక్ట్.
సో ఆ వెహికల్ ప్రకారంగా మీకు ఏంటంటే లెంత్ వైజ్లో, బూట్ స్పేస్లో అన్నిట్లో చాలా కంఫర్టబుల్గా అండ్ వేరబుల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. కంటిన్యూస్గా మీరు ఇంజిన్ డ్రైవ్ కంటిన్యూస్ డ్రైవ్ చేసిన C V T also you're getting fourteen lakhs.
Correct correct.
Actually మీరు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ బయట చూస్తే we have the almost the price under prices twenty two twenty three twenty four ల్యాక్స్లో we have the all multiple features. But we have low price, we have the multiple and minimum features in our car.
Okay, so global N CAP four స్టారా five star rating అన్నా?
Five star sir, five star. We have the global N CAP rating five star.
అవునా? Honda Amaze నాకు తెలిసి ఫోర్ స్టార్ అనుకుంటా.
అది టూ జీ వెహికల్ ఉండే సార్.
అవునా?
అండర్ ఇది ఫేస్ లిఫ్ట్ రాకముందు మన దగ్గర టూ జీ అనే వెహికల్ ఉండే, అందులో మనకి ఫేస్ లిఫ్ట్ అది two four star safety rating ఉండేది. బట్ ఇప్పుడు వచ్చేది ఫైవ్ స్టార్ వెహికల్ వస్తుంది మీకు.
ఓకే, ఇప్పుడు హోండా అమేజ్ త్రీ జీలో ఫీచర్స్ ఏముంటాయి?
Yes sir. ఫ్యూచర్స్ ప్రకారంగా మీరు వెళ్తే సార్, మనకి దీంట్లో auto walkable locking system main concern వస్తుంది. Auto high beam light light lamping వస్తుంది, ఫాగ్ ల్యాంప్ ఎల్ఈడి వస్తుంది, tilt and tele tilt handle bar system వస్తుంది, విత్ అడాస్ క్రూజ్ కంట్రోల్తో వస్తుంది. లెవెల్ టూ అడాస్తో పాటు మీకు level two adaptive cruise control కూడా ఇస్తున్నాం.
ఇదేనా bro Honda Amaze three G?
ఆ, ఇదే అన్న, ఇది లేటెస్ట్ న్యూ లాంచింగ్ వచ్చిన మన new Honda three G Amaze ఇది.
ఓకే, ఇందులో ఫీచర్స్ ఏముంటాయి?
ఇందులో మెయిన్ ఫీచర్స్ వచ్చేసి నేను మీకు చెప్పినట్టు అడాస్ వస్తుంది. ఇందులో level two camera based ADAS వస్తుంది మెయిన్ది. అండ్ తర్వాత మనకి ఇందులో మెయిన్ ఫీచర్స్ వచ్చేసి ఎల్ఈడి ల్యాంప్స్ వస్తున్నాయి, fog lamps completely L E D features ఇస్తున్నాము. విత్ ఫోర్ సిలిండర్ ఇంజన్ వస్తుంది వెహికల్లో.
అవునా?
వెహికల్లో మెయిన్ మనకు వచ్చేసిన తర్వాత మీకు ఈ అలాయ్ వీల్స్ దగ్గర మీరు చూడొచ్చు. అలాయ్ వీల్స్ వచ్చేసి R fifteen inches diamond cut shape వస్తున్నాయి మీకు ఇందులో. డ్యూయల్ టోన్ ప్యాటర్న్తో వస్తుంది with chrome handle, smart key entry. And దీంట్లో మీకు ఇందులో మీకు లేన్ వాచ్ కెమెరా కూడా ఆప్షన్ వస్తుంది. సో లేన్ వాచ్ కెమెరా వల్ల మీకు ఒక బ్లైండ్ స్పాట్ కెమెరా అనొచ్చు మనము. సో మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న వన్ ఎయిటీ డిగ్రీ వరకు మీరు కవరప్ చేసే ఆప్షన్ ఉంటుంది దీంట్లో కెమెరా బేస్లో.
ఓకే.
ఓకే సార్, ఈ వెహికల్లో చూసుకుంటే మనకి దీని గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ సెవెంటీ టూ ఎంఎం దీని గ్రౌండ్ క్లియరెన్స్ వస్తుంది.
అవునా?
దీని కంప్లీట్ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మీకు వన్ సెవెంటీ టూ వస్తుంది. ఓకే, అండ్ మెయిన్గా మనకి ఇందులో లోపల మనం చూసుకునేసరికి మనకి ఆల్ కంట్రోల్స్ అన్ని ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ కంట్రోల్స్ వస్తున్నాయి. ఇక్కడ all electronic adjustment, O R V M and ఇవి. అండ్ మనకి ఇందులో సిక్స్ స్పీకర్స్ వస్తున్నాయి. లైక్ టూ అవర్ వచ్చేసి మనకి హోండా ట్వీటర్స్ వస్తున్నాయి and we are called of Honda speakers also. దీనిలో బై డిఫాల్ట్ ఫోర్ మీకు ఇన్స్టాల్ అయి ఉంటాయి. ఫ్రంట్ టూ సీట్స్లో మీకు ట్వీటర్స్ ఆప్షన్స్ ఇస్తున్నాడు సార్. ఇందులో ఇంటీరియర్లో మీరు చూసుకునేసరికి మీకు ఇక్కడ అన్ని ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ కంట్రోల్స్ వస్తున్నాయి. అండ్ తర్వాత మనకి ఇక్కడ వచ్చేసరికి this is called of lane watch camera option. ఇది మనం చెప్పినట్టు మీరు లెఫ్ట్ ఇండికేటర్ వేసినప్పుడు మనకి కెమెరా విజువాలిటీ అనేది ఈ ఇన్ఫోటైన్మెంట్ మీ ఎయిట్ ఇంచెస్ ఇన్ఫోటైన్మెంట్ మీద మీకు ఇన్స్టాల్ అవుతుంది, లైక్ విజువల్ ఇస్తుంది. అండ్ తర్వాత మనం లెఫ్ట్ ఒకటి వితౌట్ ఇండికేషన్ మానిటర్ చేసుకోవాలి అన్నా కానీ బటన్ ప్రెస్ చేసినా మీకు ఆటోమేటిక్గా విజువాలిటీ వచ్చేస్తుంది సార్. ఇందులో స్టీరింగ్ మీద వచ్చే ఫీచర్స్ వచ్చేసి మీకు అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ ఫీచర్ ఇస్తున్నాము, లేన్ కీప్ అసెస్మెంట్ ఫీచర్ ఇస్తున్నాము ఈ కంట్రోల్స్ రైట్ సైడ్లో. లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికి మీకు all volume controls and O R V M, me infotainment ఏదైతే కంట్రోల్స్ ఉంటాయో అవన్నీ దీని మీద వస్తాయి సార్. అండ్ మనకి మెయిన్ ఇందులో ఒక మెయిన్ కన్సర్న్, మెయిన్ మంచి best feature, out class feature వచ్చేసి మనకి దీంట్లో ట్రాక్షన్ కంట్రోల్ ఇస్తున్నాం. అండర్ ఫోర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో we are providing the traction control. మీకు ఇప్పటిదాకా వచ్చిన కంట్రోల్స్ వెహికల్స్లో ఏ వెహికల్స్లో కూడా మీకు అంత ట్రాక్షన్ కంట్రోల్ ఫినిషింగ్ రాదు సార్.
బ్రో. ఇంటీరియర్ ఫీచర్స్ ఏముంటాయి?
ఇందులో ఇంటీరియర్గా ఫీచర్గా మీరు చూసుకుంటే క్లైమేట్ కంట్రోల్ ఏసీ సిస్టమ్తో పాటు we are providing that climate auto climate control A C. ఇది టూ పాయింట్ ఫైవ్ వచ్చేసి two point two mm P two point two mm control వస్తుంది మీకు దీంట్లో విత్ ఆల్ ఫినిషింగ్. దీంట్లో మీకు ఆల్ కంట్రోల్స్ ఇస్తున్నాము. Rear wiper, rear defoggers option ఉంది, ఫ్రంట్ డిఫాగర్ ఆప్షన్ ఉంది. అండ్ దీంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ కంట్రోల్స్ ఇస్తున్నాము మేము. అండ్ తర్వాత A C on off, max cooling, auto climate control A C system ఇస్తున్నాము. తో పాటు maps, music, calls, WhatsApp chatting, everything, voice control కూడా దీంట్లో ఉంటుంది మీకు.
సో ఎంత సైజ్ ఇది టచ్ స్క్రీన్?
దీని డిస్ప్లే సైజ్ వచ్చేసి మీకు ఎయిట్ ఇంచెస్ ఇన్ఫోటైన్మెంట్ వస్తుంది సార్. ఈ కంప్లీట్ ఇన్ఫోటైన్మెంట్ ఎయిట్ ఇంచెస్ వస్తుంది మీకు దీంట్లో.
అవునా?
మనకి రేడియో కంట్రోల్స్తో పాటు రేడియో కంట్రోల్తో పాటు మనకి ఇందులో మనం ఈ బీట్ని కానీ లేదు అనుకుంటే మీ కా బ్లూటూత్ మీరు ఇప్పుడు వైర్లెస్ యాపిల్ కార్ప్లే కానీ ఆండ్రాయిడ్ కార్ప్లే కానీ కనెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారు.
ఓకే, సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయి?
సేఫ్టీ ఫీచర్స్లో దీంట్లో మీకు ట్రాక్షన్ కంట్రోల్ ఇస్తున్నాం sir. First point traction control and తర్వాత ఏబిఎస్ విత్ ఈబీడీ ఆప్షన్ ఉంది. మెయిన్గా మీకు అడాస్ వస్తుంది సార్. అడాస్ అనేది లెవెల్ టూ ఇస్తున్నాము. దీంట్లో మనం సిక్స్ స్టెప్స్ డెమో ఇస్తున్నాము. సిక్స్ స్టెప్స్ వచ్చేసి మీకు కొలిజన్ మిటిగేషన్ బ్రేకింగ్ సిస్టమ్ ఒకటి, రోడ్ డిపార్చర్ మిటిగేషన్ అండ్ తర్వాత మీకు లేన్ కీప్ అసెస్మెంట్ ఉంటుంది. ఆ లేన్ కీప్ అసెస్మెంట్ కంట్రోల్ మీకు మీ స్టీరింగ్ కంట్రోల్ మీద ఉంటుంది. మీకు road departure mitigation, collision mitigation అనేది మీ క్లస్టర్ మీటర్లతో పాటు మీరు ఆన్ చేసుకోవచ్చు.
సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా total?
Six air bag standard sir దీంట్లో.
సో వెంటిలేటర్ సీట్స్ రావు అందులో?
ఇందులో మీకు వెంటిలేటెడ్ రాదు, బట్ కాకపోతే ఏంటంటే మీకు మన ఏసీ ఏదైతే కెపాసిటీ ఉంటుందో దాంతో కూల్ టెంపరేచర్ ఉంటుంది. If you want, ఇప్పుడు మీరు ఎక్కువ స్వెట్గా ఫీల్ అవుతారు అనుకున్నప్పుడు if you want the ventilated and massager అనుకుంటే we have the accessories part. మనం దాన్ని అడిషనల్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ యాక్సరీస్ త్రూగా మీరు దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
మనం కనెక్ట్ చేసి ఇస్తాం. టూ సీట్స్కి మనం కావాలి అన్న కూడా పెట్టి ఇవ్వగలుగుతాం సార్.
ఏమంటే ఇంటీరియర్
దీంట్లో ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే మీకు వైర్లెస్ ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఇస్తున్నాం సార్. ఇక్కడ అంతా మీకు వైర్లెస్ ఛార్జర్, ఇక్కడ మీరు వైర్లెస్ ఛార్జింగ్ని ఆఫ్ ఆన్ చేసుకొని కూడా ఆప్షన్ ఉంది సార్. ఇక్కడ ఈ కంట్రోల్ ఇస్తున్నాము. ఈ సాకెట్లో మీరు కనెక్ట్ చేసుకోవచ్చు ల్యాప్టాప్ ఛార్జర్ ఆర్ సంథింగ్ వగేరా. అండ్ ఇక్కడ గ్లో బాక్స్కి వచ్చేసరికి మీకు ఈ glow box regular glow box వస్తుంది. రెగ్యులర్ గ్లో బాక్స్లో మీకు ఫినిషింగ్ అండ్ క్లాస్ లుకింగ్ వస్తుంది. అండ్ అండ్ ఇక్కడ వచ్చేసరికి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తున్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు, పైకి కిందికి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆప్షన్ వచ్చేసి పుష్ స్టార్ట్ ఆప్షన్ వచ్చేసి మీరు రైట్ సైడ్లో వస్తుంది. అండ్ ఇక్కడ ఒక బటన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు సార్. ఈ బటన్ వచ్చేసి మీకు మీ క్లస్టర్ మీటర్ని బ్రైట్నెస్ పెంచుకోవడానికి అండ్ డౌన్ చేసుకోవడానికి మీకు హెల్ప్ చేస్తుంది నైట్ టైం మీరు జర్నీ చేసేటప్పుడు. సార్ ఒకసారి if okay అంటే రేర్ సీట్స్ కూడా చూద్దాము. సో రేర్ సీట్స్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి సార్ ఇక్కడ నీల్ రూమ్ మీరు చూడొచ్చు.
చాలా స్పేస్.
మన నీల్ రూమ్ ఈ సీట్ ఇప్పుడు ప్రెసెంట్ బ్యాక్ ఉంది. మనకి నీల్ రూమ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, బెంచ్ రూమ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. అండ్ ఇక్కడ మనకి మెయిన్ కన్సర్న్ వచ్చేసి సార్ ఏంటంటే మనకి మెయిన్ బెస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆర్మ్రెస్ట్ కూడా మనకి బట్టి మన సీట్స్ బట్టి దీన్ని డిజైన్ చేశారు. ఈ ఆర్మ్రెస్ట్ని కూడా మన సీట్స్ బట్టి మనకి కంఫర్టబుల్ కోసం డిజైన్ చేశారు. అండ్ సార్ ఇందులో మెయిన్ ఇంకోటి మీకు ఒక ఫీచర్ యాడ్ అయింది. ఆ ఫీచర్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, త్రీ సీట్ నెక్ రెస్ట్ ఇస్తున్నాం, హెడ్ రెస్ట్ ఇస్తున్నాం, త్రీ నెక్ రెస్ట్ ఇస్తున్నాం మీకు. అండ్ దాంతోపాటు మీకు ఫిఫ్త్ థర్డ్ పర్సన్ కూడా మీరు బ్యాక్ సీట్స్లో సీట్ బెల్ట్ రిమైండర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి సార్ మనకి ఇక్కడ ఒక సాకెట్ ఇస్తున్నాడు, పవర్ లైట్ సాకెట్ ఇక్కడ ఒకటి వస్తుంది. And rear A C vent option ఇస్తున్నాం సార్ బ్యాక్ సైడ్లో. ఈ బడ్జెట్లో మీకు రేర్ ఏసీ వెంట్ ఆప్షన్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఫోర్ స్పీకర్ ఆప్షన్ ఇస్తున్నాం సార్. సో దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి మీకు thirty five litres tank capacity వస్తుంది సార్. దాంతోపాటు మనం ఇక్కడ ఈ దాన్ని చూడొచ్చు, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బ్రేక్ లైట్సింగ్ ఫినిషింగ్ వస్తుంది విత్ టేల్ ల్యాంపింగ్ తోటి. అండ్ మన బూట్ కెపాసిటీ మీరు చూడొచ్చు, ఆర్ ఫోర్టీ దీని టోటల్ బూట్స్ కెపాసిటీ వచ్చేసి four four hundred and sixteen litres boot capacity వస్తుంది దీనిది. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ వచ్చేసరికి ఫిఫ్త్ వీల్ వచ్చేసి స్టీల్ వీల్ వస్తుంది. R fourteen inches steel wheel క్యాప్తో vehicle ఇస్తున్నాం మేము.
And rear camera look వస్తుంది మీకు ఇక్కడ కంప్లీట్గా. రేర్ camera అనేది మీకు ఇక్కడ వస్తుంది sir.
So rear camera
This is a rear camera.
అవునా?
And ఈ లైట్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం for the number plate. For the three sixty degree camera హోండాలో లేదు.
Three sixty camera అనేది
బట్ మీకు ఏంటంటే ఫ్రంట్ వ్యూ పాయింట్ ఏదైతే మీరు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ రేర్ సైడ్ విండ్షీల్డ్స్లో మీరు చూడొచ్చు, ప్రాపర్ కటింగ్ ఉంటుంది. ఏ పిల్లర్ అండ్ సి పిల్లర్కి ప్రాపర్ కటింగ్ ఫినిషింగ్ ఇస్తున్నాము. సో దానివల్ల మీకు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ వ్యూ అనేది ప్రాపర్ విజువల్ ఫినిషింగ్ వస్తుంది మీకు. దీనికి ఎలా అంటే ఇలా ఓపెన్ చేస్తారు. సో మనకి ఇది కొద్దిగా ఈజీగా ఉంటుంది ఈ టైంలో. సో మీరు ఇక్కడ ఆల్ లుక్ చూడొచ్చు సార్. ఇది వచ్చేసి మన Honda Amaze four cylinder engine. ఇది ఇది ఐవిటెక్ హోండా మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజన్. ఇది స్పెషల్గా మనమే మనం ఓన్గా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము, హోండానే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది దీన్ని. ఇది ఐవిటెక్ ఇంజన్ వస్తుంది విత్ ఫోర్ సిలిండర్ ఇంజన్. మీకు ఈ ప్రైస్లో విత్ ఫోర్ సిలిండర్ ఇంజన్స్ హోండాలో తప్ప మీకు వేరే బ్రాండ్స్లో లేవు సార్. అండ్ మీకు దీనివల్ల యూజెస్, దీనివల్ల నేను ఇదే, మీరు ఇంతకుముందు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు ఎందుకు నేను ఇదే తీసుకోవాలి అని. దీనివల్ల మీకు ఏంటంటే సార్, ఫోర్ సిలిండర్ ఇంజన్ పది సంవత్సరాల వరకు అంతే సార్, పదిహేను సంవత్సరాల వరకు మీరు నార్మల్గా పెట్టి డ్రైవ్ చేసినా కానీ బండి మీకు కండిషన్లో ఉంటుంది.
అవును.
రీసేల్ వాల్యూస్లో కానీ అన్నిట్లో కానీ మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు వెహికల్లో మెయిన్గా.
ఓకే, ఇంకా వారంటీ ఏముంటుంది?
దీని టోటల్ వారంటీ మనం టెన్ ఇయర్స్ ఇస్తాం సార్. బై డిఫాల్ట్ కార్తో పాటు ఇప్పుడు ప్రెసెంట్ ఫైవ్ ఇయర్స్ ఇస్తున్నాము. దాంతోపాటు మీరు ఫైవ్ ఇయర్స్ తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫైవ్ ఇయర్స్కి మీరు దాన్ని వర్క్షాప్లో కానీ లేదంటే మన దగ్గర కానీ మనం ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది.
ఓకే,
సో బై డిఫాల్ట్ వారంటీ ఇస్తున్నాం. Actually warranty ten years claim చేసుకోవచ్చు దీన్ని.
చెప్పండి bro, Honda Amaze three G price గురించి చెప్పండి.
సో త్రీ జీ ప్రైస్లో మనకి ఇంతకుముందు నేను చెప్పినట్టు వి వేరియంట్ ఉంది సార్. స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి వి వస్తుంది, అది టెన్ ల్యాక్స్ లోపలకి మీకు వచ్చేస్తుంది. Nine lakhs ninety five thousand పడుతుంది విఎంటీ అయితే. ఒకవేళ మీరు విఎక్స్కి వెళ్ళారనుకోండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ విఎక్స్ వచ్చేసి లెవెన్ ల్యాక్స్ ట్వంటీ టూ థౌసండ్లో మీకు వస్తుంది సార్. జెడ్ఎక్స్ అనేది ఇప్పుడు ఆల్కూల్ జెడ్ఎక్స్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది ఇది వచ్చేసి మీకు twelve lakhs fifteen thousand on road price పడుతుంది, కంప్లీట్ ఆన్ రోడ్స్.
ఆన్ రోడ్.
ఇందులో మీకు ఆటోమేటిక్ ఆప్షన్ ఉంది అండ్ మాన్యువల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి sir. Thank you.
Okay, So ఆటోమేటిక్లో price ఎలా ఉంటుంది?
ఆటోమేటిక్ ప్రైస్ వచ్చేసి సార్ మీకు లెవెన్ వి అయితే eleven lakhs forty two forty two thousand పడుతుంది. ఒకవేళ మీరు విఎక్స్ ఆటోమేటిక్ వెళ్తే eleven twelve lakhs seventy four thousand పడుతుంది.
On road price.
On road prices చెప్తున్నా సార్ నేను మీకు.
ఇందులో మనకు అడాస్ లెవెల్ టూ ఫీచర్స్ వస్తాయా?
లెవెల్ టూ అంటే సార్ మీకు టాప్ ఎండ్లో వచ్చేస్తుంది. ఆ టాప్ ఎండ్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్టీన్ ల్యాక్స్ పడుతుంది. Fourteen lakhs C V T Z X C V T fourteen lakhs. మనది జెడ్ఎక్స్లో మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, మాన్యువల్లో అడాస్ వస్తుంది అండ్ ఆటోమేటిక్లో కూడా మీకు అడాస్ వస్తుంది సార్.
సో మాన్యువల్లో టాప్ అండ్ ప్రైస్ ఎంత?
మాన్యువల్ టాప్ ఎండ్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుంది మీకు.
ఓకే, ఆటోమేటిక్ టాప్ ఎండ్ అది
ఆప్ అండ్ టాప్ ఎండ్ వచ్చేసి మీకు ఫోర్టీన్ ల్యాక్స్ పడుతుంది sir, with all features, complete on road and with ADAS features తోటి, with six air bags, ADAS and everything sir.
with ADAS features. Okay, చెప్పండి బ్రో, హోండా అమేజ్లో కలర్స్ ఏమున్నాయి?
Sir total colours three జీలో మనకి టోటల్గా సిక్స్ కలర్స్ ఉన్నాయి సార్. ఫస్ట్ కలర్ వచ్చేసి golden brown metallic, obsidian blue వస్తుంది, ఇది ఒస్మిడియన్ బ్లూ వస్తుంది ఈ కలర్. దాని తర్వాత మన దగ్గర రేడియంట్ రెడ్ ఆప్షన్ ఉంది సార్.
సో ఇందాక అది టాప్ ఎండ్ చెప్పు కదా, ఏ వేరియంట్ అది?
ఇది టాప్ ఎండ్, ఇది ఇది జెడ్ఎక్స్ సివిటి, జెడ్ఎక్స్ ఎంటీ, ఇది విఎక్స్ వేరియంట్ సార్.
జెడ్ఎక్స్.
ఇది మిడ్ వేరియంట్, ఇంతకుముందు నేను చెప్పినట్టు మిడ్ వేరియంట్, జెడ్ఎక్స్ కన్నా కింద వేరియంట్ ఇది సార్.
ఓకే, ఇదే వేరియంట్.
ఇది వచ్చేసి హోండా అమేజ్ త్రీ జీలో మిడ్ వేరియంట్ సార్. ఈ మిడ్ వేరియంట్లో ఉన్న ఫీచర్స్ తెలుసుకుందాము. ఇందులో వచ్చేసి నైన్ మీకు ఎల్ఈడి ఫినిషింగ్ ఇస్తున్నాము, ఫాగ్ ల్యాంప్స్ ఎల్ఈడి వస్తున్నాయి మీకు, డిఎల్ఆర్ఎస్ వస్తున్నాయి, డే విజువల్ ల్యాంపింగ్. అండ్ దాంతోపాటు మీకు ఇక్కడ చూడొచ్చు లేన్ వాచ్ కెమెరా ఆప్షన్ ఉంది, single tone colour of finishing ఇస్తున్నాం, ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ డైమండ్ దీంట్లో మిషన్ కట్ ఆప్షన్ వస్తుంది మీకు దీంట్లో, టూ పాయింట్ టూ కట్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి బాడీ కలర్ హ్యాండిల్ ఫినిషింగ్ ఇస్తున్నాం, బట్ స్మార్ట్ కీ ఎంట్రీ ఇస్తున్నాం మీకు. టాప్ ఎండ్కి అండ్ దీనికి వేరియేషన్లో స్మార్ట్ కీ ఎంట్రీ ఒకటి ఆప్షన్ ఉంది with body colour handles.
So top ఎండ్కి mid వేరియంట్కి difference అంటే ఏం చెప్తావు?
డిఫరెన్స్లో మీకు సార్ మెయిన్ థింగ్గా ఎక్కువ డిఫరెన్స్ ఉండదు సార్. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ పార్ట్స్ మా ఫోర్ టు త్రీ ఫీచర్స్ మాత్రమే మీకు డిఫరెన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫీచర్ వచ్చేసి అలాయ్ వీల్ దగ్గర డిజైన్ మీరు చూడొచ్చు. ఈ డిజైన్ వచ్చేసి డైమండ్ కట్ కాకుండా మీకు single tone two point two manual cutting finishing వస్తుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చేసరికి క్రోమ్ హ్యాండిల్స్ బదులు మీరు టాప్ ఎండ్లో చూసినప్పుడు క్రోమ్ హ్యాండిల్స్ ఇచ్చాము, బట్ ఇక్కడ బాడీ కలర్ ఫినిషింగ్ ఇస్తున్నాము for the smart look and cool లుక్కి. And smart దీంతో పాటు మీకు ఇందులో మెయిన్ థింగ్ వచ్చేసి స్మార్ట్ కీ ఎంట్రీ ఫినిషింగ్ కూడా ఇస్తున్నాం సార్. అండ్ తర్వాత మీకు ఇందులో సేమ్ సిక్స్ స్పీకర్ ఆప్షన్ ఇస్తున్నాం సార్. సేమ్ వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది, ఎయిట్ ఇంచెస్ ఇన్ఫోటైన్మెంట్ వస్తుంది. ఈ మిడ్ వేరియంట్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఇక్కడ క్రూజ్ రాదు సార్.
అవునా?
ఇందులో క్రూజ్ రాదు, అడాస్ రాదు, ఇందులో మీకు అడాస్ రాదు. అండ్ తర్వాత ఇక్కడ స్మార్ట్ కీ ఎంట్రీ, ఇక్కడ మీకు స్మార్ట్ కీ ఎంట్రీ ఇస్తున్నాము, ట్రాక్షన్ కంట్రోల్ ఫినిషింగ్ ఇస్తున్నాము. ఆల్ కంట్రోల్స్ ఆల్ అన్ని వచ్చేసి మీకు ఎలక్ట్రానిక్ ఓఆర్బిఎం కానీ, డోర్స్ కానీ, విండోస్ కానీ మీరు అన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మీకు పుష్ స్టార్ట్ ఉంది, లేన్ వాచ్ కెమెరా ఆప్షన్ ఉంది, రివర్స్ కెమెరా ఫినిషింగ్ ఇస్తున్నాము, ఎయిట్ ఇంచెస్ ఇన్ఫోటైన్మెంట్ సేమ్ వస్తుంది సార్. దీంట్లో మీకు దాంతో పాటు wireless CarPlay, Android CarPlay connectivity కూడా ఇస్తున్నాము. Wireless charger, climate control auto climate control A C, seven inches cluster meter ఇస్తున్నాము. దీన్ని స్పీడోమీటర్ ఏదైతే ఉంటుందో మీకు seven inches analog with cluster meter వస్తుంది దీంట్లో.
సో ఇందులో మిస్ అయ్యేది క్రూజ్ కంట్రోల్.
ఓన్లీ అడాస్ ఒకటి, క్రూజ్ కంట్రోల్ ఒకటి సార్. అండ్ దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తున్న సరికి ఇక్కడ క్రోమ్ హ్యాండిల్స్ బదులు బాడీ కలర్ హ్యాండిల్ ఇచ్చాము. ఇక్కడ అలాయ్ వీల్ దగ్గర మీకు సేమ్ అలాయ్ వీలే కాకపోతే డ్యూయల్ టోన్లో కాకుండా సింగిల్ టోన్లో వస్తుంది.
సో ప్రైస్ ఎలా ఉంటుంది బ్రో?
సో ఇది ప్రైస్ వచ్చేసి, ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీరు ఇప్పుడు చూస్తున్నది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు eleven lakhs twenty two thousand పడుతుంది. ఒకవేళ మీరు ఆటోమేటిక్ చూస్తున్నారు అంటే ఇదే వెహికల్ సేమ్ డిజైన్ ఇలానే ఉంటుంది, జస్ట్ మీకు ఆటోమేటిక్ మాన్యువల్కి ఓన్లీ ట్రాన్స్మిషన్ ఒకటే చేంజ్ అవుతుంది. అది వచ్చేసి మీకు twelve lakhs seventy four thousand పడుతుంది సార్ ఆటోమేటిక్ సీవీటీ ట్రాన్స్మిషన్కి మీరు వెళ్తే.
On road price.
On road prices ఇప్పుడు ఎగ్జాక్ట్ ఇదే కలర్ ఇదే కార్ మీరు చూస్తున్నారు అంటే eleven lakhs thirty two thousand మీకు ఆన్ రోడ్ పడుతుంది sir.
Okay okay bro bro ఇంకేమైనా వెయిటింగ్ పీరియడ్ ఉంది ఇంకేమైనా?
సార్ ప్రెసెంట్ వెయిటింగ్ పీరియడ్ అయితే మీకు ఫోర్ వీక్స్ వెయిటింగ్ ఉంది సార్. మీరు బుక్ చేసుకుంటే ఇప్పుడు స్టాక్ అయితే రెడీగా ఉన్నాయి, కొన్ని వెహికల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఆ వెహికల్స్లో మనం ప్రొవైడ్ చేయడానికి ఛాన్స్ ఉంది సార్.
సో ఎంత పే చేయాలి అడ్వాన్స్ బుకింగ్?
అడ్వాన్స్ వచ్చేసి దీనిది లెవెన్ థౌసండ్ నుంచి twenty one thousand booking amount ఉంటుంది. మీరు పే చేస్తే అది కంప్లీట్ మనం ప్రాసెస్ అనేది మన బ్యాక్ ఆఫీస్ టీమ్ కానీ మన బ్యాక్ ఎండ్ టీమ్ కానీ మీకు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు.
ఓకే, ఇంకేమైనా ఆఫర్స్ ఏం లేవా, డిస్కౌంట్స్ ఏమైనా?
ప్రెసెంట్ అయితే దీని మీద స్కీమ్స్ ఏం నడుస్తలేవు సార్. ప్రెసెంట్ మన హోండా తరఫు నుంచి అయితే ఎటువంటి స్కీమ్స్ డిస్కౌంట్స్ లేవు. బట్ ఏమైనా ఉంటే వీళ్ళకి అప్డేట్ you sir.
చూసారా friends, Honda Amaze three G all variants on road price కూడా డిస్కస్ చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.